ఈ రోజు మనమంతా ప్రజలు కూడా స్వేచ్ఛ పెంచుకుంటున్నాం. వారందరితో కూడా మనం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రంగనాయకులు సార్ గారు మహాత్మా గాంధీ పురపాలక పాఠశాల నుంచి. Thank you sir. అలాగే పాంచజన్య స్కూల్ నుంచి పాంచజన్య శ్రీనివాస సార్ గారు, అలాగే విద్యాశాఖ తరఫున గౌరవనీయులు మన ఎంఈఓ గంగప్ప సార్ గారు. సార్ వేణు విద్య విహార్, వేణు విద్యా విహార్ ఎంఈఓ గారు, ఎంఈఓ గారు, ఎంఈఓ సార్ గారు. అలాగే వేణు విద్యా విహార్ సార్, ఒక్కొక్క స్కూల్ పిలుస్తాను సార్, దయచేసి వారు. వేణు విద్యా విహార్, వివేకా వివేకానంద యోగా సెంటర్ బద్రి సార్ గారు, K G B V Hindupur, Deepti Deepti English medium high school, P K Sharma high school, Alamin high school.
అందరికీ నా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను హిందూపురం పురవాసులకి. అలాగే సారే జహాं से अच्छा हिंदू सिता हमारा, हम बुलबुले हैं इसके ये गुल सिता हमारा. हमारे मुस्लिम भाइयों और माइनॉरिटी मुस्लिम भाइयों बहनों को सबको भी मेरा ये स्वतंत्र दिवस दिवस का और सबको शुभकामनाएं अदा करता हूँ. అలాగే ఇక్కడ పిల్లలంతా, అలాగే మా హిందూపురం మున్సిపల్ చైర్ మున్సిపల్ చైర్పర్సన్ అయిన రమేష్ గారికి, అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారికి నాగరాజు గారికి, మిగతా కార్పొరేటర్లందరికీ, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి, ఇక్కడ విచ్చేసిన విద్యార్థిని విద్యార్థినులందరికీ అలాగే ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, పోలీస్ శాఖ వారికి అందరూ కూడా నా ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఆనాడు ఈ దాస్య శృంఖలాలను తెంచి మన స్వేచ్ఛ వాయువుల్ని ప్రసాదించిన ఎంతో మహా మంది మహానుభావులు ఉన్నారు. ఎవరు పడితే వారిని మహా మహానుభావులు అంటాం. న్యామి కరుణాశోతి పంచవాయన విద్యతే సర్వమతస్య ధర్మస్య త్రాయతే మహతో భయ. కొంతమంది వాళ్ళకి పుట్టుకు చావులతో సంబంధం ఉండదు. అలాంటి వాళ్ళు ఎంతో మంది వాళ్ళ ప్రాణ త్యాగాలకు ప్రతిఫలంగా మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు తలుచుకుని ఈరోజు ఏదైతే మనం ఈ ఒక నిజమైన ప్రజాస్వామ్యం బ్రతుకుతున్నామో, స్వేచ్ఛ వాయువుని పీలుస్తున్నామో, మనకు అందించిన వాళ్ళందరికీ ఈ సందర్భంగా మనం తలుచుకోవాల్సిన, శ్రద్ధాంజలి ఘటించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా పిల్లలు ఉన్నారు ఇక్కడ. మన నాగరాజు గారు కూడా చెప్పారు, బ్రిటిష్ మల్లికార్జునరావు గారు సారీ, ఈ బ్రిటిష్ వాళ్ళు రావడం, ఆయన సిపాయి డ్యూటీ పద్దెనిమిది వందల యాభై ఏడులో ఝాన్సీ లక్ష్మీబాయి అవన్నీ చెప్పుకొచ్చారు. నేను కొంచెం ముందుగా వెనక్కి వెళ్తాను, ఎందుకంటే టైం మిషన్ ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో పనిచేసి వెళ్ళొచ్చిన వాడిని. మీరందరూ చూశారు లేదో, చాలా మంది పిల్లలు ఇప్పుడు తల్లిదండ్రులు చూపించండి. ఎందుకంటే చెప్పేది ఇవాళ మన భారతదేశం ఎంతో ముందుకెళ్ళింది, ఎంతో పురోగతి చెందింది. ఇవాళ మనం అంతరిక్షంలోకి ఇస్రో ద్వారా మనం ఆస్ట్రోనాట్స్ పంపగలుగుతున్నామంటే ఇక్కడే కాదు, ప్రపంచంలో ఎక్కడ చూసినా మన భారతీయుల యొక్క ప్రతిభ పాటవాలు ఏ రంగంలోనూ కూడా ఆ రంగంలో అగ్రస్థానంలో ఉండి ఆ దేశ రాజకీయ లేకపోతే ఆర్థిక సామాజిక విషయాలలో వాళ్ళు కూడా భాగం పంచుకుంటున్నారు. అది మన తెలుగు, అది మన భారతీయుల గొప్పతనం. సరే, ఇక ముందుగా మన పురాణాల నుంచి మొదలు పెడితే మరి సత్య కోసం సత్యని అమ్ముకున్నాడు హరిశ్చంద్రుడు. అలాగే తండ్రి మాటకై కార కారడవులకు ఎగాడు శ్రీరామచంద్రుడు. అన్న సేవకి అంకితమయ్యాడు లక్ష్మణుడు. అలాగే ప్రతి దైవమని తరిచిపోయింది సీతమ్మ తల్లి. అలాగే చాపకుడితో సమతను నేర్పాడు నాటి పలనాడు బ్రహ్మన్న. మేడి మేడి పొట్టిలా మెరిసే సంఘ గుట్టు పిప్పాడు వేమన్న. వితంతువుల తల రాతలు మార్చి బతుకులు పండించారు గురజాడ. తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దాడు గురజాడ. స్వతంత్ర భారత అర్ధసారథి అయి సమరాన్ని దూకాడు నేతాజీ. సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే సాధించాడు బాపూజీ. అలాగే గుండు ఎదురు గుండు గుండె గుండుకు గుండె ఎదురొడ్డి ప్రాణాలు కోల్పోయాడు ఆనాడు టంగుటూరి. అలాగే ఇక్కడి నుంచి ఎంతోమంది ఉన్నారు ఇంకా కనపడని వాళ్ళు. ఒక అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు, ఒక పూలే గారు ఉన్నారు, ఇలాంటి చాలా మంది. అందులో ముఖ్యంగా మనం ఇక్కడి నుంచి హిందూపురం నుంచి గుర్తుపెట్టుకోవాల్సింది కాలూరి సుబ్బారావు గారు. మరి ఆ రోజు కాలూరి సుబ్బారావు గారు ఇక్కడి నుంచి ఆయన యొక్క బ్రిటిష్ వారి దౌర్జన్యానికి ఎదురొడ్డి పోరాడి ఎంతో మందికి ఇక్కడ స్ఫూర్తి ప్రదాత స్ఫూర్తి ప్రదాయకంగా ఉండి వాళ్ళు కూడా ఈ పోరాట పట్టుకుని ఉత్తేజింపజేసి ఈ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేలా చేసిన మహానుభావుడు పద్మశ్రీ కల్లూరి సుబ్బారావు గారు. హిందూ హిందూపురిని సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించబడేలా చేసిన మహానుభావుడు కల్లూరి సుబ్బారావు గారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, ఆయన ఒక మహాన్ స్వాతంత్ర సమర యోధుడు. ఈ భారత స్వాతంత్ర సమోత్సవం స్వాతంత్ర సమరోద్యమంలో పాల్గొన్న మహానుభావుడు ఆయన. ఆయన ఒక విద్యావేత్త, అలాగే రచయిత. అలాగే ఈ యొక్క భారత సహాయ సహకారం, అలాగే క్విట్ ఇండియా మూమెంట్స్ని వాటిలో భాగం పంచుకుని మరి అలాగే ఆయన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం యొక్క విభజనను వ్యతిరేకించిన దేశభక్తుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అలాగే హిందువుల ముస్లింల యొక్క ఐక్యత కోసం కృషి చేసిన మహానుభావుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అలాగే ఒక ఎన్టీఆర్ భారత భాష పేరుతో, రాష్ట్రాల పేరుతో ఆనాడు మన ఆంధ్ర రాష్ట్రం స్థాపించబడింది. ఆ తర్వాత మనం చూస్తా ఉన్నాం ఈ పరిపాలన యొక్క సరళి ఎలా ఉంటుందో. చాలా మంది మన దగ్గర నుంచి కూడా అక్కడ కేంద్రంలో కూడా ఎన్నో పదవులు అలంకరించాలంటే దానికి కారణం ఒక ఎన్టీఆర్ అని గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో ఆయన రాజకీయాలు రాకముందు ఆయన మరి ఆనాడు ప్రధానమంత్రిగా పోటీ చేసిన పివి నరసింహారావు గారు నంద్యాల నుంచి ఆయన పోటీ చేస్తే ఆయన మన పోటీ పెట్టకుండా ఆయనకి మన తెలుగు వాడు ఒక ప్రధానమంత్రి కావాలి అని ఆనాడు అత్యధికమైన మెజారిటీతో పివి నరసింహారావుని గెలిపించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. పివి నరసింహారావు గారు మరి అలాగే ప్రధానమంత్రి అయిన తర్వాత ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేశారు. అంటే లిబరలైజేషన్, లిబరలైజేషన్ అంటే ఆర్థికంగా సగటు మనిషికి లేకపోతే డబ్బున్న వాళ్ళకి వాళ్ళు అంటే ఎకానమిక్ డెవలప్మెంట్కి మనం ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. కానీ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి ప్రజల దేవుడు సమాజమే దేమో, అందులో ఒక అర్చకుణ్ణి అది చాటి చెప్పిన మహానుభావుడు. అలాగే పేదవాళ్ళకు కావాల్సిన కనీస కనీస అవసరాలను కూడు కూడు గుడ్డ అవసరాలను తీర్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మన దేశంలోనే ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారి కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. అలాగే నాడు వితంతువులకి ముప్పై రూపాయలు పెన్షన్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అలాగే మహిళలకు వాళ్ళ తండ్రి ఆస్తులు సమాన హక్కు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. మహిళల కోసం విశ్వ పద్మావతి విశ్వవిద్యాలయాన్ని తిరుపతిలో స్థాపించింది నందమూరి తారక రామారావు గారు. అలాగే చేనేత కార్మికులకి వాళ్ళ వాళ్ళ వాళ్ళు కూడా ఉపయోగపడేలా మరి చేనేత వస్త్రాలు సంఘం ధరకే ఒక చీర బహుమతించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఈ మండల వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. పేదవాళ్లకు పక్క కాంక్రీట్ ఇల్లు కట్టించింది నందమూరి తారక రామారావు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అంటే స్వతంత్ర పోరాటం మనం చూడాల, స్వతంత్రం వచ్చాక మనం చూసిన ఇది ఒక పోరాటం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఈ గడ్డు కాలంలో ఒక రాజధాని లేని ఒక రాష్ట్రంగా పదిహేడు వేల కోట్ల రూపాయల లోటుతో, బడ్జెట్ లోటుతో ఈనాడు ఆనాడు ఆంధ్ర రాష్ట్రం స్థాపించబడింది. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా మన రాష్ట్రాన్ని ఈ యొక్క ఆయన మేధస్సుతో ఈ ఆర్థిక ప్రణాళికలను రూపొందించి మన రాష్ట్రాన్ని అప్పుడు ఆయన మొట్టమొదటిసారి విభజించబడిన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణతో సాటిగా తలసరి ఆదాయాన్ని తీసుకెళ్ళి తీసుకొచ్చిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే అభినవ భగీరథుడు ఇవాళ మనకి హెచ్ఎన్ఎస్ఎస్ అది ఎన్టీ రామారావు గారి, ఆయన ఒక అభినవ భగీరథుడే. ఆయన ఒక పుత్రిక, మానసిక పుత్రికనే ఈ హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, తెలుగు గంగ అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలు. నా అదృష్టం ఏంటంటే మధ్యలో ప్రభుత్వాలు మారి వాటి వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు నేను. తర్వాత మళ్ళీ మన ప్రభుత్వాలు మన ప్రభుత్వం వచ్చాక ఏదైతే రామారావు గారు గలంలో యుద్ధం చేయడం, ఏదైతే నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలవడం ఇక్కడ ఆ నీళ్లు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా గొల్లపల్లి బ్రాంచ్ కెనాల్ ద్వారా హిందూపూర్కి నీళ్లు, సాగునీరు, తాగునీరు ఇవ్వడం అది నా పూర్వజన్మ సుకృతంగా, అది నా అదృష్టాన్ని మీరందరూ నాకు ఇచ్చిన అవకాశంగా భావిస్తున్నాను. ఎన్నో పనులు చేశాం. ఇవాళ ఆనాడు ఎన్టీ రామారావు గారు పారిశ్రామిక వాడ స్థాపించారు. పారిశ్రామిక వాడ ఆయన స్థాపించినప్పుడు ఈ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. అది ఆయన విజన్, ముందు చూపు. ఇవాళ బోర్డు ఈ భౌగోళికంగా చూసుకుంటే హిందూపురానికి ఎంతో మంచి భవిష్యత్తు ఉంది, వస్తుంది. ఇక్కడ మొదలైపోయింది, ఏరోస్పేస్ వస్తుంది, ఇంకెన్నెన్నో పారిశ్రామికవేత్తలు మంత్రాలు చెప్తున్నారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క భౌగోళిక భౌగోళికంగా హిందూపురం ఈ యొక్క దీన్ని సౌలభ్యాన్ని వాళ్ళు వాడుకోవడానికి. అలాగే ఆనాడు మరి ఈనాడు మనం చూస్తే ఇవాళ ఒక ఆనాడు మనం తొంభై రెండు పాయింట్ ఐదు కోట్లు రూపాయలు మనం ఎస్డిఎఫ్ అంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద తీసుకొస్తే అదేదో రివర్స్ టెండరింగ్ అని ఇరవై ఐదు శాతం పైన లోపు పనులైన వాటికి వాటిని ఆపేస్తూ మన ఇక్కడ మున్సిపాలిటీలు కూడా పనులు కూడా ఆపేశారు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తొంభై రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వచ్చి ఫండ్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే అలాగే అమృత్ స్కీమ్ కింద ఈ యొక్క నూట ఎనిమిది కోట్ల రూపాయలు సీరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అది ఓకే చేయడం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అమృత్ స్కీమ్ కింద నూట తొమ్మిది కోట్ల రూపాయలు. అలాగే నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలతో U D I F urban development infrastructure funds మనకు రావడం జరిగింది, శాంక్షన్ అవడం జరిగింది. అలాగే పదిహేడు కోట్ల రూపాయలు అహుడా అనంతపూర్ హిందూపూర్ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క జామియా మస్జిద్ కోసం కోటి యాభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. ఇంకా కూడా ముందు శాంక్షన్ చేస్తున్నానని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నలభై ఐదు కోట్ల రూపాయలు R and B roads and buildings వాళ్ళు కూడా మనకి నలభై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకో నలభై ఐదు కోట్లు ఎన్ఆర్ఐజిఎస్ అంటే ఈ ఊళ్ళలో సిమెంట్ రోడ్డు కానీ ఈ సీసీ రోడ్డు వేయడానికి కూడా శాంక్షన్ అయింది. అలాగే మొన్న నేను ఢిల్లీ వెళ్ళడం జరిగింది, కేంద్ర ప్రభుత్వ మంత్రితో కలవడం జరిగింది. అక్కడి నుంచి ఇమీడియట్ గా హిందూపూర్ బైపాస్ కి డిపిఆర్ని రెడీ చేయమని మన గడ్కరీ గడ్కరీ గారి నుంచి హైవేస్ ఇక్కడ అథారిటీ స్టేట్ హైవే వాళ్ళకి, నేషనల్ హైవే వాళ్ళకి ఆటలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ తెలుగుదేశం ఉంటుంది రాముడి చౌటల్లో నుంచి, కార్మికుడు కరిగిన కండరాల్లో నుంచి, పేద రైతుల కన్నీటిలో నుంచి, రక్తంలో నుంచి, పేద ప్రజల కంటి మంటల్లో నుంచి, కష్టజీవుల కన్నీటి నుంచి, అన్నార్థుల ఆక్రందనలో నుంచి పుట్టింది తెలుగుదేశం. అది గుర్తు పెట్టుకుని మన ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ ఎంతోమంది ఉన్నారు శ్రామికులు కూడా సోదరులు, వాళ్ళ కోసం ఈఎస్ఐ హాస్పిటల్ కూడా ఓ ప్రతిపాదన కేంద్ర మంత్రి గారికి కూడా జరిగింది. అది కూడా త్వరలో పూర్తి చేస్తారని చెప్పారు, శాంక్షన్ చేస్తారని చెప్పారు ఆయన. సో ఇలా ఒక్కొక్కటి మనం చేసుకుంటూ పోవడమే. ప్రజలు ప్రజల దేవుడు సమాజమే దేవాలయం అందులో ఖర్చు పెట్టి అదే నాన్నగారు ఒక నినాదం, అదే జీవితాంతం మాకు మాకు ఉండే, అదే మాకు వేదం. సో దాన్ని పాటిస్తూనే ఇవి ఈరోజు అటు సినిమాలో అయితేనేమి మీరే మీరందరే నాకు శ్రీరామ రక్ష, మీరందరే నాకు ఉత్సాహం, ఉత్తేజం. కానీ అసలైన అంటే నన్ను నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన విశ్వానికే విశ్వ నట నటన ఎలా ఉంటుందో చూపించిన దైవం చతుర్ముఖుడు కారణ జన్ముడు, నా తండ్రి, నా గురువు, నా దైవం, విశ్వవిఖ్యాత నటుడు కళాప్రపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారిని ఒక సినిమా నటుడిగా అయితే నేను, లేకపోతే రాజకీయాల్లో అయితేనేమి నన్ను నాకు ప్రేరణ ఇచ్చిన, నాకు స్ఫూర్తిదాయకుడైన ఆయనకి ఈ సభాముఖంగా నా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన కూడా తలుచుకుంటూ అందరితో పాటు మరి ఈనాడు హిందూపురం ఎంతో శరవేగంగా దూసుకుపోతారు కూడా మాట్లాడడం జరిగింది. మన వారితో కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఎలా ఇక్కడ మనం యువతకు, ఇక్కడ వారికి, స్థానిక స్థానికులకి మనం ఉద్యోగ కల్పన కల్పించాలని ఇలా ఎన్నో ప్రణాళికలతో ఈ ఆర్థికంగా కూడా రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా తనకైన ఆదాయం మనిషికి మళ్ళీ ఆ పూర్వ వైభవం తీసుకురావాలి మన రాష్ట్రానికి, మన ప్రజలకు కనీస సౌకర్యాలు ఎలా వారికి అందించాలి అన్న దృక్పథంతో మన తెలుగుదేశం ప్రభుత్వం ముందుకెళ్తుంది. మీరందరూ ఆశీర్వదించాలి. సో ఈ యొక్క మన మైత్రి బంధం, అప్పుడు నాన్నగారు మూడు సార్లు ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిగా గెలిచారు, నన్ను కూడా మూడు సార్లు నన్ను గెలిపించారు ఇక్కడి నుంచి. ఒకసారి మించి మరొకసారి అధికమైన మెజారిటీ గెలిపించుకుంటూ వచ్చారు. సో మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాగే ఇందుగలడు అందు లేడని సందేహం వెలదు, ఎందెందు వెతికినా అందందు గలడు మీ బాలకృష్ణ.
నేను ఒక లక్ష్మీ నేను ఒక లక్ష్మీ నరసింహస్వామి భక్తుడిని. అందులోనే ప్రహ్లాదుడు ఉంది, ఎందుకు గలడు అందు లేడు, ఏ ఎంత ఎందుకు వెతికినా అంతందు గలడని. ఇక్కడ నా యొక్క ఎక్కడున్నా షూటింగ్లో ఉన్నా లేకపోతే మా క్యాన్సర్ హాస్పిటల్ ఉందనే అక్కడ మేము దానికి పునః భూమి పూజ చేయడం జరిగింది. అంతకుముందు చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. కానీ తొలత మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల, రోడ్లు నీళ్లు ఇవన్నీ ఏమీ లేకపోవడం వల్ల దాన్ని ఆపించాము. మనల్ని మళ్ళీ ప్రారంభించాం. ఆ రోజు అన్నారు మంచి వర్షం, అంత రాత్రి ఆ రాత్రి మంచి కుంభవృష్టి, పొద్దున జరగదండి, ఓకే చేస్తాం కానీ మీరంతా గొడుగులు పట్టుకునే రావాలి, పూజకి గొడుగుల్లో పట్టుకునే పూజ చేయాలన్నాను. ఏ వద్దలేదు, ఒక్క చుక్క వర్షం పడదన్నా, ఒక్క చుక్క పడలేదు అనుకున్నట్టుగా. అంటే ప్రకృతిని స్పందించింది. మనకు మంచి కార్యక్రమానికి ఎప్పుడు ఆ ప్రకృతి స్పందిస్తుంది. రాత్రి పడిందంటే అది showers showers of blessing blessings అంతే. సో అలా ఇవాళ మళ్ళీ నిన్న అంతా రివ్యూ మీద కూర్చున్నాను, మన రెవెన్యూ డిపార్ట్మెంట్తో కూర్చున్నాను, అలాగే మన హెచ్ఎన్ఎస్ఎస్ వారితో కూడా కూర్చున్నాను. వచ్చే ఈ వేసవి కాలం ఎలా మనం ఎదుర్కోవాలి, ఎందుకంటే ఈ వర్షాలకి బాగా తుప్పులు తుప్పలు, దాని తర్వాత ఈ మట్టి జారడం, కూరుకుపోవడం అంతా జరిగింది. వాటిలన్నిటి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రస్తుతానికి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అవన్నీ క్లియర్ చేయడానికి, లైనింగ్ చేయడానికి వీటన్ని కూడా ఒక వెయ్యి నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు మన ప్రతిపాదనలు పంపించాం. అది కూడా త్వరలో అది ఆమోదిస్తుంది ప్రభుత్వం. ఇక ముందు ముందు కేవలం నీటి కోసం చాలా ఎప్పుడు ఎదురు చూస్తే ప్రజలు ఇక ముందు ముందు బంగారు హిందూపురికి బంగారు భవిష్యత్తును చూడబోతున్నారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ చూసారా నేను అంటున్నా, పిల్లలు పాపం చాలాసేపు అయింది కూర్చున్నారు, ఎండ అప్పుడు ఎక్కువ ఉంది. సాంస్కృతిక కార్యక్రమాన్ని మధ్యలో అంటే నేను లేదు, ముందు స్పీచ్ అయిపోయినామంటే ఆ వేడిలో ఉన్నారు వాళ్ళు. మంచి బాలకృష్ణ అన్న పలుకులు ఎలా ఉంటాయో వినాలనుకుంటూ అడిగి, సో ముందు ఆ వేడిని మనం తగ్గించకూడదు, ఆ వేడిని మనం కంటిన్యూ చేద్దాం. తర్వాత వారి ఇష్టం, అక్కడ సంస్కృతి కార్యక్రమం ఆపేస్తాం, వారితో పాటు కూర్చుంటాం. మీ అందరికంటే ఆ కూర్చున్న పిల్లలందరికంటే చిన్నవాడిని నేను.
మరొకసారి ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ కూడా సారే लाख चाहे बुरा तो भी क्या होता है, वही होता है जो मंजूर खुदा होता है. అందరికీ మరొకసారి నా స్వతంత్ర డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై హింద్, జై హింద్. మేరా భారత్ మహాన్, మేరా భారత్, మేరా భారత్ మహాన్.